హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియో అనేది మనకి మన పల్లెల్లో రైతుల దగ్గర అనేది మన సబ్స్క్రైబర్ తెలంగాణ కరీంనగర్ తెలంగాణ కరీంనగర్ నుంచి అనేది మన సబ్స్క్రైబర్ రాలేదు. మన మీద నమ్మకంతో మొత్తం అమౌంట్ అనేది మన అకౌంట్కి అనేది ట్రాన్స్లేషన్ చేశారు. ఇక్కడ అన్న వాళ్ళకి అనేది వీడియో పెట్టాను. ఒకటికి రెండు సార్లు పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేసి అన్న వాళ్ళకి అనేది వీడియో పెట్టాను. మొత్తం వచ్చేసి మనకి యాభై గొర్రెలు ఉన్నాయి. యాభై గొర్రెల నుంచి మనం సెలెక్ట్ పరంగా ముప్పై ఐదు గొర్రెలు, ముప్పై ఐదు గొర్రెలకి అనేది తొమ్మిది పిల్లలు వస్తాయి. ముప్పై ఐదు గొర్రెలకి మనకి తొమ్మిది పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా దగ్గర దగ్గర మనకి ఏడు వందల కిలోమీటర్లు వస్తుంది అన్న వాళ్ళకి. కరీంనగర్ దగ్గరలో మనకి ఏడు వందల కిలోమీటర్లు అనేది వస్తుంది. కాబట్టి మనకు తక్కువ జీవాలు ఉన్నాయన్నా ఏదైనా ఒక వెయ్యి రెండు వేలు అనేది తగ్గించి పంపించి అని మాట్లాడాడు. నేను మన బండి అతనితో కూడా మాట్లాడున్నా ఒకసారి, మన కిలోమీటర్ లెక్కనే పంపించాను. ఫైనల్గా మనకి ఇరవై ఎనిమిది వేలు ట్రాన్స్పోర్ట్ పడుతుంది. అంటే మన కిలోమీటర్ ఇరవై రూపాయల లెక్కన అనేది పంపిస్తున్నాం. ఇక్కడ మన డైలీ వెళ్ళే బండి కాబట్టి ఆయన కూడా చెప్పి అన్న జీవాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు కూడా ఒక వెయ్యి రెండు వేలు కొంచెం తగ్గించుకోండి అనేసి అన్న వాళ్ళతో మాట్లాడాను. ఆయన కూడా ఓకే అన్నాడు. ఇక్కడ అన్న వాళ్ళు అనేది రాలేదు. ఈ ఇట్లాంటి లోడ్లు చాలా వరకు అయితే మన తెలంగాణ సబ్స్క్రైబర్స్కి తెలంగాణ సిరిసిల్ల దగ్గర కూడా ఒక రెండు లోడ్లు అనేది పంపించున్నాం. ఈ వీడియోలు అనేది దగ్గర దగ్గరగా నాకు తెలిసినంతవరకు ఒక పదిహేను రోజుల క్రితం వీడియోలు ఇవి. అప్పుడు కొద్దిగా తిరుమల వెళ్ళే బిజీగా ఉండడం వల్ల ఆ టైంలో అప్లోడ్ చేయడానికి కుదరలేదు. అందుకని దగ్గర దగ్గర లోడ్ ఎత్తి పంపించిన పిల్లగూరలు కూడా వీడియోలు చాలా వరకు అయితే లోడ్లు ఎత్తున్న వీడియో ఉంది. పిల్లగూరల వీడియోలు కూడా ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలు ఒక బ్యాచ్, తర్వాత వచ్చేసి నలభై గొర్రెలు ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు ఒక బ్యాచ్ పెట్టారు. అవి కూడా మనం మన సబ్స్క్రైబర్స్ నెల్లూరుకు ఒక లోడ్ అనేది పంపించున్నా. ఇంకొక లోడ్ వచ్చేసి మన లోకల్గానే పిల్లగొర్రెలు అనేది ఇప్పించాను. తెలంగాణ కానీ మేకల లోడ్ కూడా ఇల్లుంది. మొత్తం వచ్చేసి యాభై నలభై ఎనిమిది మేకలు ముప్పై ఏడు పిల్లలు. అవన్నీ షార్ట్ వీడియోలు పెట్టాను. ఫుల్ వీడియోలు పెట్టేదానికి టైం కుదరక ఆ వీడియోలు అనేది నేను పెట్టలేదు. అందుకని ఇప్పుడు అనేది అప్లోడ్ చేస్తున్నా. ఈ మొత్తం వచ్చేసి మనకి ముప్పై ఐదు గొర్రెలు తొమ్మిది పిల్లలు వస్తాయి. ముప్పై ఐదు గొర్రెలు అనేది మిగతా సూటి గొర్రెలు ఒక నెల రెండు నెలలు అనేది ఈనేదానికి టైం పడుతుంది అన్నారు. అన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత దగ్గర దగ్గర ఒక పదిహేను గొర్రెలు వీన్ ఈనాయి వెంకి అన్న చాలా బాగున్నాయి, మీరు పంపించిన గొర్రెలు చాలా బాగున్నాయని అన్న వాళ్ళు కూడా కాల్ చేశారు. నేను తిరుమల వెళ్ళొచ్చిన తర్వాత కాల్ చేశారు. ఆ వీడియోస్ అప్లోడ్ చేయలేదు కదన్నా అన్నాడు. అన్నతో కూడా మాట్లాడిచ్చున్నారు మన డ్రైవర్ అన్న వాళ్ళు. అక్కడికి వెళ్ళినప్పుడు అన్న వాళ్ళతో కూడా మాట్లాడిచ్చారు. ముప్పై ఐదు గొర్రెలు తొమ్మిది పిల్లలు సేఫ్గా వాళ్ళకి లెక్క కౌంట్ చేసి చెప్పేసి ఆయనతో కూడా మాట్లాడిచ్చాను. ఆ వీడియో కూడా లాస్ట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఏదైనా సరే మన తెలంగాణ సైడ్ నుంచి చాలా వరకు మన సబ్స్క్రైబర్స్ రాకపోయినా నా మీద నమ్మకంతో అనేది చాలామంది అకౌంట్కి అనేది ట్రాన్స్లేషన్ చేయడం, నేనే దగ్గరుండి పళ్ళు కళ్ళు ప్రతిదీ చెక్ చేస్తారు. చూడండి ఇక్కడ ఎందుకంటే అన్న వాళ్ళు లేరు, నేనే దగ్గరుండి లోడ్ చేసేటప్పుడే ముందే చెక్ చేశాను. అయినా సరే మళ్ళీ లోడ్ చేసేటప్పుడు కూడా మనకి ప్రతి గొర్రెని పట్టుకొని పొల్లు అనేది చెక్ చేస్తున్నాం. పొల్లు లేని గొర్రె ఏదైనా ఉంది అంటే తీసేస్తున్నాం. మొత్తం మనకి యాభై గొర్రెలు కట్టిది. యాభై గొర్రెల్లో నుంచి మనకి సెలెక్ట్ పరంగా ముప్పై ఐదు గొర్రెలు తీసుకున్నాం. ముప్పై ఐదు గొర్రెలకి అనేది మనకి తొమ్మిది పిల్లలు అనేది కాళ్ళ కింద వచ్చాయి. మిగతా ఇన్ని మనకి సూటి మీద అనేది ఉన్నాయి. మనం వాటిల్లో నుంచి పదిహేను గొర్రెలు అనేది రిజెక్ట్ చేసేసాం. ఎందుకంటే మనకి ల్యాజూటి మీద ఉన్నాయి, తర్వాత కొన్ని ఏజ్ బార్ గొర్రెలు ఉన్నాయి. అలాంటి గొర్రెలు తీసేసి మనకు నచ్చిన గొర్రెలు పళ్ళు అనేది చెక్ చేసుకొని రెండు పళ్ళ మీద, నాలుగు పళ్ళ మీద, ఆరు పళ్ళ మీద అనేది చెక్ చేసుకొని అనేది బండికి అనేది లోడ్ చేసా. ఆ రోజు మనకి బండి రావడం లేట్ అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ సిరిసిల్లాకి అనేది లోడ్ పంపించాను. ఆ బండి కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ బండి వచ్చేసరికి ఏడున్నర అట్లా అయిపోయింది. నైట్ అనేది అవడం వల్ల మళ్ళీ వెంటనే అదే టైంలోనే మనం లోడ్ అనేది చేసాం. ఇక్కడ మన అన్న వాళ్ళకు కూడా ఈ పిల్లలు కన్ఫ్యూజ్ కాకుండా మనం ఇక్కడ ఏ గొర్రెకి ఏ పిల్ల అనేది ఆ నెంబర్ అనేది, ఇప్పుడు తల్లికి వచ్చేసి ఒకటో నెంబర్ వేసామంటే పిల్ల కూడా ఒకటో నెంబర్, ఆ పిల్ల ఒకటో నెంబర్ పిల్ల అంటే దాని పిల్ల అని అర్థం. ఇట్లా మనం ప్రతి పిల్లకి ప్రతి గొర్రెకి తల్లి పిల్ల ఏదైతే ఉంటుందో అదే నెంబర్స్ వేయడం వల్ల అన్న వాళ్ళు కనుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. మధ్యలో పాలు తాపాలన్నా కూడా మన డ్రైవర్స్ కూడా ఏ పిల్ల ఏదని అర్థం కాకపోవడం వల్ల ఇబ్బంది పడతారని ఆ గొర్రె ఒకటో నెంబర్ గొర్రె అయితే ఒకటో నెంబర్ పిల్ల అంటే అది దాని పిల్ల అని అర్థం. అట్లా రెండో నెంబర్ అని అంటే ఆ రెండో నెంబర్ అనే దాని పిల్ల. ఇప్పుడు మూడు ఇట్లా ప్రతి తొమ్మిది ఈను గొర్రెలకి మనకి తొమ్మిది నెంబర్స్ వేసాం. పిల్లలకు కూడా సేమ్ అదే తల్లి ఏదైతే నెంబర్ ఉందో అదే నెంబర్ వేసి పంపి. ఎందుకంటే అవతల మన డ్రైవర్లు మధ్యలో వెళ్ళేసి ఆ వీడియో అంటే ఆ పిల్లలకు పాలు తాపాలన్నా అలాంటి టైంలో అర్థం కాదు. రంగులు వేయకపోతే ఏ పిల్ల ఏంటనేది వాళ్ళకి అర్థం కాదు. ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన తర్వాత ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత అన్న వాళ్ళు కన్ఫ్యూజ్ అవ్వకూడదు అనేసి నేనే దగ్గరుండి ఇప్పుడు తల్లికి మూడో నెంబర్ వేసాం, పిల్లకి దాని పిల్లకి మూడో నెంబర్ అనేది వేసాం. ఎందుకంటే ఇట్లా అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ప్రతి లోడ్కి కూడా నేను ఇంతకుముందు సిరిసిల్లాకి పంపించిన గొర్రెలకు కూడా సేమ్ అట్లాగే నేను నెంబర్స్ అనేది వేసి పంపించాను. ఆ పిల్ల గొర్రెలు అన్నీ చెక్ చేసి పిల్ల గొర్రెలకు కూడా మళ్ళీ నేను పొల్లు అనేది చెక్ చేశాను. వాటిల్లో మనకి పదకొండు పిల్ల గొర్రెలు ఉన్నాయి. రెండు పిల్ల గొర్రెలకు అనేది పొల్లు అనేది లేకపోవడం వల్ల ఆ రెండు రిజెక్ట్ చేసేసి తొమ్మిది గొర్రెలు మాత్రమే మన అన్న వాళ్ళకి అనేది లోడ్ పంపించాం. ఆ గొర్రెలు అనేది కూడా డే టైంలో వీడియో తీస్తుంటే చాలా బాగుండేది. నైట్ టైం అయింది, క్లారిటీ అనేది చూపించాలి. అయినా సరే లైట్ వేసుకొని మరి మనం ఆ నెంబర్స్ వేయడం కానీ పొల్లు అనేది చెక్ చేయడం కానీ దగ్గరుండి లోడ్ అనేది పంపించాను. అన్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఉన్నా, ఎందుకంటే మేము రాకపోయినా మంచి గొర్రెలు అనేది పంపించారనేది అన్న వాళ్ళు కూడా కాల్ చేశారు. తర్వాత మళ్ళీ కూడా తిరుమల ఇల్లు వచ్చిన తర్వాత మళ్ళీ అన్న వాళ్ళు కాల్ చేశారు, ఇంకైనా వీటికి ఏం మెడిసిన్స్ వాడుకోవాలి, ఇవన్నీ మన దగ్గరకు వచ్చిన తర్వాత పదిహేను గొర్రెలు అనేది మళ్ళీ ఉన్నాయన్న అనేది అన్న వాళ్ళు కూడా కాల్ చేశారు. కాబట్టి ఏదైనా సరే మనం పంపించినప్పుడు మంచి జీవాలే పంపిస్తాం. మీకు ఒకవేళ ట్రీట్మెంట్ వాటికి ఏ వ్యాక్సిన్ వేసుకోవాలి, ఏ టైంలో ఏ మెడిసిన్స్ టానిక్లు కానీ మందులు కానీ పిల్లలకి ఏం వాడుకోవాలో తెలియకపోతే కాల్ చేయండి, ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తా. అంతేగాని ఇచ్చేసావా అయిపోయింది అన్నట్టుగా ఉండదు బ్రదర్. ఖచ్చితంగా మీకు ఏదైనా తెలియకపోయినా ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఒక వీడియో కానీ ఒక ఫోటో తీసి పంపించారంటే అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం మీకు ఖచ్చితంగా సలహా అయితే ఇస్తాను బ్రదర్. ఎందుకంటే నాకు తెలిసిన సలహా అయితే నేను ఇస్తాను. కొంతమంది వెటనరీ డాక్టర్ల కాడికి వెళ్తారు, వాళ్ళకి తెలిసిన మెడిసిన్స్ ఇస్తారు, కానీ సెట్ అవుతాయో లేదో మనం చెప్పలేం. ఎందుకంటే మనకు తెలిసిన వైద్య ప్రకారం అయితే మనకి ఒక ముప్పై సంవత్సరాల అనుభవం ఉంది. వీటిలో మనకి ఏ డౌట్ వచ్చినా మీరు కాల్ చేయండి. అది పీపీఆర్ వ్యాక్సిన్ కానీ, ఈటీ వ్యాక్సిన్ కానీ, బ్లూటంగ్ వ్యాక్సిన్ ఏదైనా మీకు నేను ఫోటోలు అనేది పంపిస్తా. మీ దగ్గర మెడికల్ షాప్లోకి వెళ్ళి ఫోన్ చేసినా నేను మెడికల్ షాప్ వాళ్ళకైనా నేను చెప్తాను. ఎందుకంటే మనం పంపించిన జీవాల వాళ్ళు ఇబ్బంది పడకూడదు. మీరు బాగుంటే మళ్ళీ ఇంకొక రోజు అనేది వస్తారు, ఇంకొక పది మందికి చెప్తారు వెంకీ పంపించాడు మంచి జీవాలు పంపించాడు అనేది కాన్సెప్ట్ నాకు కావాలి. ఏదో పంపించామా మీరు ఇచ్చిన కమిషన్ తీసుకొని మానేయడం అనేది కాదు, మీకు నచ్చినంత అనేది కాదు. ఇక్కడ మనకి లక్షకి వెయ్యి రూపాయలు అనేది కమిషన్ తీసుకుంటాను. ఇంకా అంటే గొర్రెలు కానీ మేకలు కానీ అయితే లక్షకి వెయ్యి రూపాయలు అనేది కమిషన్ తీసుకుంటా. ఇంకా పిల్లలకు పొట్టేలు కానీ మేకపోతులు ఇట్లాంటివి కానీ అయితే మనకి పిల్లకి హండ్రెడ్, పిల్ల పిల్ల అంటే ఒక పొట్టేలకు కానీ ఒక మేకపోతుకు కానీ వంద రూపాయలు అనేది తీసుకుంటాను. ఈ కమిషన్ విషయం కూడా ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది తెలియదు వెంకీ నీ కమిషన్ ఎంత ఏంటనే చాలామంది కాల్ చేస్తుంటారు. అన్న మనం గొర్రెలు కానీ మేకల లోడ్లు కానీ ఎత్తామంటే మీరు ఎన్ని లక్షలు కొంటారో లక్షకి వెయ్యి రూపాయలు అనేది తీసుకుంటాను. తర్వాత వచ్చేసి మనకి ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అలాగనైతే మార్కెట్లో అయినా సరే ఇక్కడ పల్లెల్లో రైతుల దగ్గర అయినా పట్టించినప్పుడు పిల్లకి అనేది పొట్టేళ్ళు కానీ మేకపోతులు అయితే మనం పిల్లకి హండ్రెడ్ వంద రూపాయలు అనేది తీసుకుంటాం. ఇంకా గొర్రెల గట్టలు కానీ మేకల గట్టలు అయితే మనం లక్షకి వన్ పర్సెంట్ అనేది తీసుకుంటాం. అది చాలామంది అడిగారు, అందుకే ఈ వీడియోలో చెప్తున్నాను. ఇక్కడ మన సబ్స్క్రైబర్కి మంచి జీవాలు ఇప్పించా. ఇలా మన పల్లెల్లో రైతు వారిగా మీకు ఏదైనా కావాలనుకున్న నా నెంబర్ స్క్రీన్ పైన అనేది కనబడుతుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. పల్లెల్లో రైతు వారిగా మేకలు కానీ పొట్టేళ్ళు కానీ గొర్రెలు కానీ ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఇంకా మార్కెట్లో కావాలి అంటే మార్కెట్కి వచ్చారంటే మార్కెట్లో అనేది మిగతా మీకు ఏ జీవాలు కావాలన్నా మార్కెట్లో అయినా తీసుకుందాం, లేదు పల్లెల్లో రైతు వారిగా కావాలంటే రైతు వారిగా తీసుకుందాం. ఓకేనా, లోడ్ అనేది మనకు అయిపోయింది. ఒకసారి మన డ్రైవర్ అన్నతో కూడా ఎన్ని జీవాలు వేసాం ఏంటి అనేది ఒకసారి అన్న వాళ్ళతో కూడా మాట్లాడదాం. అన్న మన బండి ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
అన్న. నెల్లూరు జిల్లా పెంజల పెంచలకోన నుంచి, రాపూర్ మండలం నుంచి, పెంచలకోన నుంచి గోనిపల్లి గ్రామం నుంచి బయలుదేరుతుంది అన్న.
రాపూర్ మండ గోనుపల్లి విలేజ్ నుంచి మనకి తెలంగాణ
తెలంగాణ నిజామాబాద్ నిజామాబాద్ బయలుదేరుతుంది
నిజామాబాద్గా వెళ్తుంది. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది మన వాళ్ళు పెట్టిన లొకేషను?
అన్న. ఏడు వందల వస్తుంది
ఏడు వందల కిలో ఏడు వందల పది కిలోమీటర్లు ఏమో వస్తుంది.
వస్తుంది. అవునన్న,
ఇప్పుడు అన్న వాళ్ళు అనేది రాలే మనకి, అన్న వాళ్ళు అనేది రాలేదు.
రానన్న.
మొత్తం అమౌంట్ అనేది మనకు ట్రాన్స్లేషన్ చేశారు.
అవునన్న,
ఇంత నిన్న మొన్న మనం సిరిసిల్ల కూడా వెళ్ళావు నువ్వే, అది మనకి ఎన్ని కిలోమీటర్లు వచ్చింది, ఎన్ని జీవాలు వేసావు మన బండికి?
సిరిసిల్ల. దాని యాభై గొర్రెలు పదిహేడు పిల్లలు వచ్చాం.
యాభై గొర్రెలు పదిహేడు పిల్లలు, పదిహేడు దింపేసి వచ్చారు. నిన్న నైట్ అంత గ్యాప్ ఇచ్చాం, మళ్ళీ ఈరోజు మళ్ళీ తెలంగాణ వెళ్ళిపోతుంది.
మళ్ళీ తెలంగాణ వెళ్తున్నాం.
మన బండికి అన్న, మన బండికి ఎన్ని జీవాలు పడతాయి అన్న మ్యాక్సిమం?
వీళ్ళే ఫోన్ చేస్తారు.
మన బండి డెబ్బై నుంచి ఎనభై గొర్రెలు పెద్ద సైజు గొర్రెలు అనేది వేసుకోవచ్చు.
మ్యాక్సిమం డెబ్బై నుంచి ఎనభై దాకా ఉంటున్నాం. ఎనభై ఖచ్చితంగా పడుతుంది. అవును
పిల్లలకి అనేది మనం సపరేట్గా అరగట్టాం.
అవునన్న.
దానికి మనకు పిల్లలు ఎన్ని దాకా పట్టాయి? నిన్న మన పదిహేడు పిల్లలు మొత్తం దాంట్లోనే వేసాం.
ఇరవై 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 ఐదు పని పడుతున్నా.
ఇరవై దగ్గర దగ్గర ఇరవై మామూలు మీడియం పిల్ల కాబట్టి ఇరవై పిల్లలు ఈజీగా వేసుకోవచ్చు.
ఖచ్చితంగా.
కొంచెం పెద్ద పిల్లలు అయితే పదిహేను పిల్లల దాకా వేసుకోవచ్చు.
అవునన్న,
డెబ్బై నుంచి ఎనభై గొర్రెలు అనేది ఖచ్చితంగా పడతాయి.
పడుతున్నా.
నేను చెప్పిన ప్లాన్ ప్రకారం బండి కూడా మీరు అనుకున్నట్టుగానే రెడీ చేశారు.
అవును, మీరు చెప్పిన ప్రకారం కట్టేసాను చేశాను.
ఇప్పుడు మన బండి ఎన్ని కిలోమీటర్కి ఎంతకు వెళ్తున్నాం అన్న?
మామూలుగా ఇరవైకి వెళ్తున్నా అన్న.
కిలోమీటర్కి ఇరవై వెళ్తున్నాం, కానీ మనకి ఎక్కువ జీవాలు పడుతున్నాయి కాబట్టి మీరు ఇరవై రెండు రూపాయలు చేయండి అని అడుగుతున్నారు.
ఆడుతున్నా అంటే అడిగి అటు వస్తే నేను. అవునన్న అవునన్న
ఖచ్చితంగా ట్రై చేద్దాం. ఎందుకంటే మనకి మ్యాక్సిమం బొలెరో బండి కానీ అది బడా దోస్త్ కానీ ఎన్నైనా కూడా అరవై అరవై యాభై నుంచి అరవై, కానీ మనకు ఒక ఇరవై జీవాలు ఎక్కువ పడుతున్నాయి.
అవునన్న అంతే. ఎనభై ఖచ్చితంగా.
అంటే అరవై నుంచి మనకి ఎనభై పడుతున్నాయి అంటే ఇరవై జీవాలు ఎక్కువే పెడుతున్నాయి పెద్ద జీవాలు.
అవును అవునన్న అవునన్న
చేద్దాం ఖచ్చితంగా, రెండు రూపాయలు అనేది పెద్ద విషయం కాదు, చేద్దాం. ఎందుకంటే ఎక్కువ జీవాలు పడుతున్నాయి కాబట్టి.
చేస్తే అవును అవునన్న.
ఇంకా మన అప్పుడు అన్న వాళ్ళు అనేది రాలా.
రా
మన బండికి ఎన్ని లోడ్ చేస్తున్నాం అన్న?
మనం వచ్చేసి ముప్పై ఐదు గొర్రెలు తొమ్మిది పిల్లలు అన్న.
ముప్పై ఐదు గొర్రెలు తొమ్మిది పిల్లలు.
తొమ్మిది పిల్లలు. అవును
ఇప్పుడు అన్న వాళ్ళు రాలేదు కాబట్టి మీరు ఇప్పుడు ఇక్కడైతే ఏదైతే కౌంట్ చేసుకున్నారో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అదే కౌంట్ వాళ్ళకి ముప్పై ఐదు గొర్రెలు తొమ్మిది పిల్లలు దింపేసి అన్న వాళ్ళతో ఒక మాట మాట్లాడండి.
అవునన్న. అదే కంటిన్యూ చేస్తాం.
అన్న గొర్రెలు ఎలా వచ్చాయి, పిల్లలు ఎలా వచ్చాయి అనేది ఒకసారి మాట్లాడండి.
మాట్లాడు.
మీరు మాట్లాడించిన తర్వాతే నేను ఆ వీడియో కూడా ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను.
ఓకే అన్న.
ఇప్పుడు మనకు ప్రజెంట్ అయితే మనకి కిలోమీటర్ల లెక్కన వెళ్తున్నాం.
అవునన్న.
నెక్స్ట్ ఇంకొకసారి మనం వేరే రేటు మాట్లాడి పంపిస్తాను.
అవును.
ప్రజెంట్ ఏంటంటే మన వాళ్ళకి జీవాలు కూడా తక్కువ కాబట్టి మళ్ళీ వాళ్ళని అడగలేకపోతున్నాను.
అన్న మరి ఏం అడగలేదన్న.
ఎందుకంటే జీవాలు మామూలు మ్యాక్సిమం ఎనభై జీవాలకి ముప్పై ఐదు గొర్రెలు వేసుకెళ్తాను.
అవును అవును అవును.
అయినా ఒక వెయ్యి రెండు వేలు తగ్గించమన్నారు. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా ఉంటే దాని గురించి మాట్లాడుకుందాం.
సరే అన్న.
సరేనా, జాగ్రత్తగా వెళ్ళేసి అక్కడ జాగ్రత్తగా దింపేసి అక్కడ ఒకసారి వాళ్ళతో మాట్లాడించి నాకు వీడియో ఫార్వర్డ్ చేయండి.
ఓకే అన్న. ఓకే అన్న. ఓకేనండి. Thank you.
ఓకేనా?
ఓకేనండి.
ఓకేనా అయితే రీడింగ్ నేను వాళ్ళకి పంపించేస్తా.
ఓకే అన్న.
సరేనా, ఒక్క నిమిషం. ఓకేనా, మనకి ఈ బండి ఒక్క నిమిషంనా సరేనా, ఒక్క నిమిషం. ఈ బండికి అనేది మొత్తం మనకి ఎనభై జీవాలు దాకా బ్రదర్, డెబ్బై నుంచి ఎనభై గొర్రెలు వరకు అనేది పడతాయి. పెద్ద జీవాలే డెబ్బై నుంచి ఎనభై గొర్రెలు దాకా పడతాయి. ఆ ముందు కనిపిస్తున్న బోన్ అనేది అది నేనే ప్లాన్ ఇచ్చా. కొత్త బండి కొన్నాడు అన్న, నేనే ప్లాన్ ఇచ్చా. ముందు మనకి దగ్గర దగ్గర పదిహేను నుంచి ఇరవై పిల్లలు పట్టాలి అనేది ముందు ప్లాన్ అనేది ఇచ్చా. బండి కూడా మనకి ఆ పెద్ద సైజు బండి, నాకు తెలిసినంత వరకు ఇన్ని జీవాలు పట్టే బండి ఏదైనా ఉందంటే మనం ఇదే చెప్పుకోవాలి. ఆ ముందు అనేది నేనే సపరేట్గా పిల్లలు గొర్రెలు కూడా మనకు ఒక ఐదు నుంచి ఆరు గొర్రెలు ఆ ముందు క్యాబిన్ ఉంది కదా, ఆ క్యాబిన్ నుంచి ఒక ఐదు ఆరు గొర్రెల దాకా కూడా వేసుకోవచ్చు. పిల్లలు అయితే ఇరవై పిల్లల దాకా, ఒక నెల రెండు నెలల పిల్లలు ఇరవై పిల్లల దాకా వేసుకోవచ్చు. మన బండి ఇది అనేది మనకి తెలంగాణ నిజామాబాద్కి అనేది వెళ్తుంది. కాబట్టి మనకి ఏదైనా సరే ఒకవేళ నేను ఏదైనా బిజీగా ఉండి ఏదైనా ప్రాబ్లం అయితే మనకి కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. ఈ నెంబర్కి కాల్ చేయండి. ఏదైనా ఒకవేళ నేను బిజీగా ఉండి నా నెంబర్ కలవకపోతే అన్నకు కాల్ చేయండి. అన్న ఏదైనా ఇన్ఫర్మేషన్ మీకు ఎక్కడికి రావాలి డీటెయిల్స్ అనేది అన్నతో మాట్లాడుకోవచ్చు. సరే అన్న, అయితే బయలుదేరండి.
ఓకే అన్న.
అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం నాకు ఫోన్ చేయండి.
ఓకే ఓకే.
ఓకే, జాగ్రత్త అన్న అయితే.
ఓకేనా? ఇంకా మన తెలంగాణ నిజామాబాద్ కింద ఏదైనా సరే పల్లెల్లో రైతు వారికి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి.
మాది పోతంగల్ గ్రామం, నా పేరు గంగాధర్.
గంగాడి మీదనా?
వెంకీ వనవోత్ గారికి మేము ఫోన్ చేశాం. వీడియో కాల్లో గొర్రెలు చూపించాడు. ఆ గొర్రెలను మేము చూసుకొని కొనుగోలు జరిగింది. కరీంనగర్ నుంచి గొర్రెలు తీసుకొచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ నవీపేట్ మండల్, గ్రామం పోతంగల్, వేన వ్యాన తనసుగా సేఫ్గా గొర్రెలు తీసుకొచ్చి ఇక్కడ వదిలేయడం జరిగింది. పిల్లలు తొమ్మిది పిల్లలు వచ్చాయి. ముప్పై ఐదు గొర్రెలు తీసుకున్నాం. సేఫ్గానే ఉన్నాయి, అన్నీ సేఫ్గానే దించేసి.
Thanks అన్న.
Thanks అన్న.
మీకు.